ఇవాళ అయితే మేము పచ్చి చెనిక్కాయలు వేయించుకుంటున్నాము. ఉడకబెట్టుకోకుండా అలాగే వేయించుకుంటున్నాము. మా చిన్నప్పుడైతే కట్లు వేసి అట్లే చెట్లుగా వేసేసి కాల్చుకొని తినేవాళ్ళము. ఇప్పుడైతే అలా కాదు కాబట్టి ఇలా పెనంలో వేసుకొని బాగా వేయించుకుంటున్నాం. బాగుంటాయి అట్లే టేస్ట్. బాగా టైం పడుతుందన్నమాట బాగా వేగే వరకు. అప్పుడైతే బాగా కట్టెలు దొరుకుతున్నాయి కాబట్టి చెట్లు చెట్లే వేసేసేవాళ్ళము. అలాగే అలాగే వేసేసేవాళ్ళము. వేసేస్తే బాగా కాలిపోయేది, నల్లగా కాలిపోతే ఇత్తనాలు మాత్రం అలాగే తెల్లగా ఉండేది. బాగా అవి భలే టేస్ట్ ఉంటాయి. ఇది షేర్, సబ్స్క్రైబ్, ఫాలో చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇవి చాలా బాగుంటాయి. ఇది బాగా వేగాల. బొగ్గులు అయిపోతే అప్పుడు ఇత్తనాలు బాగా టేస్ట్ ఉంటాయి. చూసారా, చూసారా, చూసారా? బాగా ఉడకబెట్టినట్టే ఉంటుంది టేస్ట్ అయితే. బాగా కాలిపోయినాయి చూడండి. ఇలా కాలిపోతే బాగా టేస్ట్ ఉంటాయి. నల్లగా అయిపోవాలి బాగా. ఇలా నల్లగా అయిపోతే గింజ బాగా ఉడికిపోయిన టేస్ట్ వస్తుంది ఇంచుమించు. చూడండి, చూసారా? బాగుంటాయి చూడండి. సూపర్. ఇలా బాగుంటాయి, ఇలాగే చేసుకోండి. అంటే 10 నిమిషాలు పడుతుంది. ఈ సీజన్లోనే కదా పచ్చి చెనక్కాయలు ఎక్కువ దొరికేది. భలే ఉంటాయి, సూపర్. మీరు ఇలాగే చేసుకోండి. Okay, bye friends.